అండి, నీ పట్ల దేవుని యొక్క ఉద్దేశము, నువ్వు ఎక్కడున్నా కూడా, నువ్వు ఏ పని చేస్తున్నా, నువ్వు అరణ్యంలో ఉన్నా, నువ్వు ఇంటిలో ఉన్నా, నువ్వు బయట ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా దేవుని యొక్క ఉద్దేశము, నీవు దేవుని యొక్క ఏర్పాటులో నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆయన నిన్ను వెంబడించి ఆయన నిన్ను పట్టుకుని తన సేవలో వాడుకుంటాడు. హల్లెలూయా. ఆయన తన బిడ్డలు ఎవరిని ఏ విధంగా ఎప్పుడు ఎలా వాడుకోవాలో ఆయనకు బాగా తెలుసు. మోషే అనేక రీతులుగా ఆయన ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవాలలో నుంచి తీసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడ ఒంటరిగా ఆ యొక్క అడవిలో మందని మేపుతున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడినాడు. నువ్వు ఒంటరి జీవితం గడుపుతున్నావా? నీకెక్కడ సమాధానం లేదా? నీ తల్లిదండ్రులు వదిలేసావా? నీ యొక్క బంధుమిత్రులు వదిలేశారా? నువ్వు ఏకాంతంగా ఉన్నావా? ఎక్కడ ఆదరణ లేదు అనుకుంటున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, అలాంటి అనుభవం వచ్చినప్పుడే నువ్వు దేవుని కోసం నువ్వు ఏర్పాటు చేయబడిన వాడు నీకు అర్థం అవ్వాలా. నువ్వు ఇదిగో అందరూ విడిచిపెట్టారు అనుకున్నప్పుడే నువ్వేమవుతావో తెలుసా? అప్పుడే నువ్వు దేవుని మీద ఆధారపడి జీవితం నీకు వస్తుంది. అందరు బంధుమిత్రులు అందరూ మనతో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే, నాకు అందరూ ఉన్నారు అనేటువంటి ఒక ధీమా ఉంటుంది. దేవుని మీద నువ్వు ఎక్కువగా ఆనుకోలేవు. నీ యొక్క విశ్వాస జీవితంలో అందరూ వదిలివేశారు అనుకున్నప్పుడు, అందరూ నాకెవ్వరు దిక్కులేదు, ఎంతమంది ఉన్నా నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, ఆ స్థితి నీలోకి వచ్చిందంటే ఎగ్జాక్ట్గా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రభు పరిచర్య కోసం నువ్వు ఏర్పాటు చేయబడిన వ్యక్తివి అన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. మోషే దేశం కాని దేశంలోకి వచ్చాడు. దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతున్నాడు. తన ఒంటరి జీవితంలో అక్కడ అందరినీ వదిలేసినప్పుడు అక్కడ దేవుడు అక్కడ మోషేతో మాట్లాడుతున్నాడు.